సో ఇన్ని రోజులు ఒక సైడ్ ఆఫ్ స్టోరీనే విన్నారు, జనాలందరికీ మైండ్లోకి చొచ్చుకుపోయింది. ఈమె ఏం చెప్తుంది, ఎంతసేపటికి వాళ్ళతో తిరిగాడు, వీళ్ళతో తిరిగాడు, ఈ అమ్మాయితో తిరిగాడు, ఆ హీరోయిన్ అట్లా, ఈ హీరోయిన్ ఇట్లా, ఈ అమ్మాయి అట్లా, నన్ను నన్ను ఇలా రానిలేదు అది ఇది అని చెప్పేసి. అంటే వాళ్ళ నాన్నగారు ఎప్పుడైతే వచ్చారో సగం రివర్స్ అయిపోయింది టీవీలోకి రావడం వలన.
అర్థమైపోయింది.
ఆయన చెప్పే పాయింట్లు ఏంటంటే అందం తగ్గిపోద్దని, పాపకు బాబుకు పాలు ఇవ్వదని చెప్పేసి, పది మంది పనులు ఉంటారని. అంటే ఈ మెయింటెనెన్స్లన్నీ ఎలా అవుతున్నాయి సార్?
అదే కాకుండా అదే కాకుండా ఈవిడ రివాల్వర్ కూడా చూయించి బెదిరించింది అని బెదిరిస్తే ఈ యొక్క కంప్లైంట్ కూడా నమోదైందంట వాళ్ళ ఇంట్లో పని.
ఉమ్.
నేను అదే కదా చెబుతుంది.
ఉమ్.
నా పార్ట్ ఏంటి, ఈ అడ్డమైన దరిద్రం గురించి మాట్లాడటం నాకు ఇష్టం లేదు.
ఉమ్.
ఇక్కడ నేను ఓన్లీ ఆవిడ ఈవిల్ కార్నర్ ఏంటనేది మాట్లాడటానికి వచ్చాను.
ఉమ్.
ఈవిల్ కార్నర్ ఏంటంటే నీకున్న ప్రాబ్లం ఏమైనా ఉంటే స్టేషన్, కోర్ట్ అంతే.
అవును సార్. ఉమ్.
బాగా పెద్ద అన్యాయం జరిగింది, నీకు న్యాయం ఎక్కడ జరగలా, పోలీస్ స్టేషన్లో జరగలేదు, కోర్టు కోర్టుకి వెళ్ళు, లేదంటే కానీ మీడియాకి వచ్చి చెప్పు నా పోలీస్ స్టేషన్లో నాకు కేసు ఇలా తీసుకోలేదని చెప్పి కోర్టుకి వెళ్ళి ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ జిల్లా ఇక్కడ హైకోర్టులో కాకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళు, అక్కడ నుంచి నీ ఆర్డర్ తెచ్చుకో, అంతే తప్పితే క్యారెక్టర్ అసాసినేషన్స్ అనేది తప్పండి, చాలా తప్పు అసలు.
ఉమ్. ఉమ్.
నరలేని నాలుగుతో ఆలోచించండి. నోటి ఆమె మీద ఎవరైనా ఎలిగేషన్ చేశారు ఇప్పటివరకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒక్క మాట అన్నారా? ఏమంటే ఇంట్లో జరిగే సంఘటనల గురించి చెప్పారు అది చెప్తే
బట్ కాకపోతే కాకాని గారు వచ్చి బిఫోర్ వీళ్ళకి పెళ్లి కంటే ముందు ఏమో ఆమెకు లవ్ స్టోరీ ఉంది, ఆ, మహేష్ గారి కంటే ఈమె సిక్స్ ఇయర్స్ పెద్ద అని ఏదో లవ్ స్టోరీ గురించి చెప్పారు. అంతకుముందు ఏదో ఆడియో లీక్ అయిపోయింది, మామగారు కోడల్ని తిట్టడం కొంచెం బూతులతో అసభ్యకరంగా, అది ఒక్కటే తప్పితే ఇంకా వేరే ఏం లేదు.
తిడతారు. ఏమండి నేను అంటుంది ఏంటంటే, ఒకటి బిగ్ బాస్ షో అక్కడ జరుగుతుంది, ఇంకో బిగ్ బాస్ షో వీళ్ళ ఇంట్లో జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అక్కడ నాగార్జున గారు ఉంటే కనుక బిగ్ బాస్ ఆయన ఉంటాడు కదా వెనకాల, నాకు తెలియదు నిజంగా అసలు ఆ బిగ్ బాస్ ఎలా రన్ అవుతుందో కూడా తెలియదు, ఇప్పుడు వరకు ఒక ఎపిసోడ్ కూడా చూడాలి ఆ దరిద్రాన్ని.
ఆ. ఓకే. ఉమ్.
ఇంకొక బిగ్ బాస్ వీళ్ళ ఇంట్లో కెమెరాస్ పెట్టేసింది ఈవిడ.
ఉమ్.
పెట్టేసి అక్కడ ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక ఇంట్లో ఉన్నప్పుడు రోజు ఇప్పుడు ఆవిడ మోటివ్ నేను ఇందాకే చెప్పాను ఒక కేసుని ఎగ్జాంపుల్గా, అమెరికాలో జరిగిన కేసుని ఎగ్జాంపుల్గా, ఆవిడకి ఒక మోటివ్ ఉంది, వీళ్ళని రాంగ్ అని ప్రూవ్ చేయాలి ఏదో ఒక రోజుకి అనేసి పెట్టుకుంది, టార్గెట్ పెట్టుకుని వాళ్ళేమో మంచిగా ఉండటానికి ప్రయత్నిస్తారు, ఏదో ఒకటి అంటది వాళ్ళని.
ఉమ్. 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 ఉమ్.
అన్నప్పుడు వాళ్ళు రియాక్ట్ అవుతారుగా, ఏంటి నువ్వు ఎట్లా అన్నావు అన్నప్పుడు కరెక్ట్గా ఆ క్లిప్ తీసుకొని వీళ్ళు వస్తారు.
ఉమ్. ఉమ్.
ఈ రోజుల్లో డిజిటల్ క్రైమ్స్ ఎలా అయిపోయినాయి అంటే, ఇప్పుడు ఆ హస్బెండ్ గౌతమి చౌదరి మహేష్ మాట్లాడుకుంటూ ఉంటారు ఫోన్లో.
ఉమ్.
మాట్లాడుకునే క్రమంలో ఎక్కడో కూడా అవును, ఇప్పుడు మీరే ఊ కొడుతున్నారుగా, మీరే ఊ అంటున్నారు, అవును అని కూడా అన్నారు.
అవును. అవును.
ఇప్పుడు అదే అవునుని ఊని మనం ఫోన్ మాట్లాడుకునేటప్పుడు తీసి క్లిప్పులు పక్కన పెడతాం, దీన్ని ఆడియో టైలరింగ్ అంటారు. ఇప్పుడు ఈ క్రిమినల్స్ అంతా చేస్తుంది ఇంతే. ఈవిడ కూడా ఇంకా పూర్తిగా మారలా గౌతమి చౌదరి క్రిమినల్గా, but eighty five percent ninety percent ఇప్పుడు క్రిమినల్ ఆవిడ.
ఇదే. Okay. ఉమ్.
ఈ యొక్క ఆడియో టైలరింగ్ అంటే ఏం చేస్తున్నారంటే, ఈ యొక్క అవును ఊ గొట్టాలు ఉంటాయి కదా, డైరెక్ట్గా కాల్ కాన్వర్జేషన్లో మధ్యలో పెడుతున్నారు. అప్పుడు ఈమె అడిగి ఏమంటది అనమాట కాల్లో, ఎగ్జాంపుల్ నువ్వు ఎదవి, ఈ అవును తీసుకొచ్చి అవును, నువ్వు వాళ్ళతో పడుకున్న సారీ మాట్లాడటం ఇష్టం లేదు నాకు అని అనగా అవును చేశాను, ఇది తీసుకొచ్చి కరెక్ట్ మ్యాచ్ అవుద్దండి. దీన్ని ఆడియో టైలరింగ్ అంటారు.
హ్మ్.
ఇవి చేసి మీడియాలో వదులుతారు. వదిలినప్పుడు ఎఫ్ఎస్ఎల్కి వెళ్దండి అది, ఎందుకంటే అది పెద్ద, దాని మీద ఏదైనా పెద్ద ఇన్వెస్టిగేషన్ అయితే ఎఫ్ఎస్ఎల్కి వెళ్తే తప్పితే ఏమంటారంటే కావాలంటే ఎఫ్ఎస్ఎల్లో ప్రూవ్ చేసుకోండి. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు మీకు అర్థమవుతుంది కదా, ఇది ఎఫ్ఎస్ఎల్కి వెళ్ళదని చెప్పి తెలుసు.
హ్మ్.
ఎందుకు ఇప్పుడు డిపార్ట్మెంట్ అయినా ప్రాపర్ కేసు ఉంటేనే దాన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపుతారు కదా. కావాలంటే ప్రూవ్ చేసుకో అంటారు. ఎవడు ప్రూవ్ చేస్తాడు, ఎవడికి అంత టైం ఉంటుంది. కానీ ఆ ఆడియోని మాత్రం ప్లే చేసి ఊరు మొత్తం రచ్చరచ్చ ఊరు మొత్తం తిప్పుతారు ఆడియో టేప్ని.
రచ్చ రచ్చ అయిపోద్ది. అవును.
అప్పుడు ఆయన బాబు బాబురావు గారు ఆయన ఉన్నారు కదా, కాకాని గారు, ఆయనకి సొసైటీలో మంచి రెస్పెక్ట్ ఉంది.
కాకాని గారు. హ్మ్.
అది స్లోగా తగ్గిపోతూ ఉంటుంది.
అవును.
మహేష్ అనే వ్యక్తి ఇప్పుడు ఆయన హీరో ఉన్నాడు, ఆయనకి ఏ ఆపర్చునిటీస్ ఉంటాయి బయట, కొత్తగా ఏదైనా సినిమా రాబోతానో ఇంకోటి, లేదంటే ఇంకొక ఐదు కోట్లు అప్పు తెచ్చుకుని ఏదో సినిమా అంతే కదా, ఎవరి దగ్గర అంత క్యాష్ ఉండదు కదా.